హలో అండి అందరికీ, welcome back to my channel one more vlog అండి. ఈరోజు వచ్చేసి ఫ్రైడే అనమాట. ఈరోజు నేను లీవ్ పెట్టుకున్నాను. సాటర్డే ఎట్లాగో హాలిడే కాబట్టి Saturday Sunday 2 days holidays. So ఇంక ఒకరోజు ఎక్స్ట్రా పెట్టినా అనమాట, పిల్లలతో స్పెండ్ చేయడానికి టైం కుదురుతుందని చెప్పేసి. సమ్మర్ హాలిడేస్లో పిల్లలతో నేను స్పెండ్ చేసిందే లేదు. ఇంకా మంత్లీ ఇంక ఈ హాలిడేస్ వచ్చినప్పుడు తప్ప మిగతా రోజుల్లో పాపం వాళ్ళు ఇంట్లో ఉండటమో లేకపోతే వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామో చేస్తున్నారు. ఇంకా నాకు కూడా వాళ్ళతో స్పెండ్ చేయాలనిపించింది. సో అందుకని చెప్పేసి లీవ్ పెట్టేశాను అనమాట. ఇంక ఈ రూమ్ వచ్చేసి అస్సలు పిల్లల హాలిడేస్ కదా, చెత్త చెత్తగా చేసేసారు. ఇంక అందుకే వాళ్ళు చేసిన పని వాళ్ళతోనే క్లీన్ చేయించాలని చెప్పేసి వాళ్ళతో పాటు నేను కూడా చేస్తున్నాను అనమాట. ఇంకా మా బుడ్డోడిని మా పెద్దమ్మాయిని అయితే ఈ రూమ్లో అన్నీ తీసేసి కింద పడేసి నీట్గా అన్ని షెల్ఫ్లన్నీ కూడా క్లీన్ చేయండి అని చెప్పాను. మా నాని కూడా ఏ పని చెప్పినా కానీ పూర్తిగా చేయదనమాట, మధ్యలో వదిలేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఆ పని మాత్రం నేను కంప్లీట్ చేయాలి. ఇంకా మా కన్స్ట్రక్షన్ జరిగి ఇల్లు కట్టి మేము 6 ఇయర్స్ అయిపోయింది. ఇంక ఇది 7th year అనమాట. ఇంకా కొన్ని వర్క్స్ అయితే పెండింగ్ ఉండిపోయాయి. ఇంక మా నాన్న ఇక్కడ ఇవన్నీ తీసేస్తుంది. ఈ పెండింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేద్దాము అని అంటే ఫైనాన్షియల్గా అడ్జస్ట్ అవ్వట్లేదు అనమాట. ముగ్గురు పిల్లల్ని చూసుకుంటూ ఇంటిని రన్ చేయడమే చాలా కష్టం. ఈ రోజుల్లో ఒకరిద్దరు ఉన్న వాళ్ళకే కష్టమైపోతుంది. అలాంటిది ముగ్గురు పిల్లల్ని మెయింటైన్ చేసుకుంటా ఇల్లు కూడా మెయింటైన్ చేయాలంటే కష్టం కదా ఎట్లా అయినా సరే. ఇంకా ఎప్పుడో అడ్జస్ట్ అవుతుందో ఇంకా అప్పుడే చేపిద్దాంలే అని లైట్ తీసుకున్నాం అనమాట. మా చూస్తూ ఉంటే మా ఇంటికి ఇంకా మేము డోర్స్ విండోస్ కూడా పెట్టించలేదు. ఇంకా చాలా వరకు ఉంది. అప్రాక్సిమేట్గా ఒక 4-5 ల్యాక్స్ వరకు వర్క్స్ ఉందన్నమాట. కింద కూడా అంతా మేము ఫ్లోరింగే అనమాట. ఓన్లీ ఫ్లోరింగ్ లాగించేసుకున్నాము అప్పట్లో మేము అన్నీ బయట తీసుకొచ్చాము. ఇంకా అవన్నీ క్లియర్ చేసుకోవటానికి మాకు 3-4 ఇయర్స్ పట్టింది. ఇప్పటికి మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఫైనాన్షియల్గా బయట ఏం తీసుకొచ్చామో, ఎవరి దగ్గర తీసుకొచ్చామో వాళ్ళందరికీ కూడా మొత్తం ఇచ్చేసాము. Thanks అంటే ఎవరికి thanks చెప్పుకోవాలి అని అంటే, నేను ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్న తర్వాత చాలా బయట మేము ఓన్ మనీతో అయితే ఏమీ కట్టలేదు. ఇంకా ఒక 4-3 ల్యాక్స్ వరకు కూడా బయటే తీసుకొచ్చామన్నమాట. అది కూడా 3 రూపీస్ ఇంట్రెస్ట్కి. సో ఇంకా అవన్నీ క్లియర్ చేసుకోవటానికి మాకు 3 ఇయర్స్ పట్టింది. Thank God అనమాట. ఎందుకు అని అంటే నాకు ఈ జాబ్ రాబట్టి ఈ ఫైనాన్షియల్గా అన్నీ క్లియర్ చేసుకోగలిగాము. వచ్చే శాలరీతో కానివ్వండి, లోన్స్ పెట్టుకొని కానివ్వండి, ఇంకా అన్నీ కూడా ఇప్పుడు బ్యాంక్లో లోన్లు తప్ప బయట ఎవరి దగ్గర కూడా మాకు అప్పులు అనేవి లేవు. ఇంకా బ్యాంక్లో నా శాలరీ నుంచే కట్ అయిపోద్ది అనమాట వచ్చిన అమౌంట్ అనేది. ఇంకా ఈఎంఐ ద్వారా పెట్టేసేసుకొని మొత్తం అప్పులన్నీ కూడా ఇంకా బ్యాంక్ లోన్లోనే పెట్టేసేసుకున్నాము. బయట మాత్రం అప్పు ఉండకూడదు, అసలు అప్పే ఉండకూడదు. కానీ టైం బాగలేనప్పుడు తప్పదు అప్పు చేసుకోవటం. మేము ఇల్లు కట్టుకోవడం కోసం అయితే అప్పు చేయాల్సి వచ్చింది. ఆ ఇల్లు నిలబెట్టుకోవడానికి అయితే ఇప్పుడు ఆ అప్పు నేను తీర్చుకోవాల్సి వస్తుందన్నమాట.
ఎట్లా అయితేనేంటి ఇల్లు అయితే నిలబడింది మాకు. ఇంకా మొత్తానికి బయట బాకీలు అయితే తీరిపోయినాయి అనమాట. మధ్యలో క్లీన్ చేసుకుంటూనే పిల్లల కోసమని జెల్లీ బాదం పాలు అయితే ప్రిపేర్ చేశాను. ఇంక వీళ్ళు మధ్య మధ్యలో ఏమైనా ఉన్నాయా తినటానికి అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో అందుకని బాదం పాలు కూడా హాట్గా అయినా కూల్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడు కూడా హాట్గా తాగరు కాబట్టి చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అవే చల్లగా అయిపోతాయి అని చెప్పేసి పెట్టానమాట. ఇంకా జెల్లీ కూడా రూమ్ టెంపరేచర్ వరకు సెట్ అవ్వాలని చెప్పి ఇంకా జెల్లీ కూడా రెడీ చేసా. మధ్యలో నేను బాదం పాలు తయారు చేస్తుంటే మా మోక్ష వచ్చేసి రోజ్ మిల్క్ రోజ్ మిల్క్ అని గొడవ చేస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఆమెకు రోజ్ మిల్క్ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. ఆమె అయితే ఫస్ట్ టైం మోక్ష హాట్గా అయితే రోజ్ మిల్క్ తాగింది. హాట్ రోజ్ మిల్క్ ఎవరైనా తాగుతారో లేదో నాకైతే తెలీదు. మా మోక్షకి ఏదైనా నచ్చిందని అంటే ఎట్లా ఉన్నా సరే అది తాగేస్తూ ఉంటుంది. ఇంక పిల్లలకి వచ్చేసి మనం వేలు వేలు పెట్టి బుక్స్ కొంటాము. ఇవి కొనేటప్పుడు అయితే నాకు 15,000 దాకా అయినాయి ముగ్గురు పిల్లలు. ఇవి అమ్మితే 100 రూపాయలు కూడా రావు, కేజీకి 10 రూపాయలు కూడా ఇవ్వట్లేదు. ఎందుకు ఆర్కే అబాకస్సు ఏంటేంటో పెడతా ఉంటారు, కంప్యూటర్ సైన్సు మాస్టర్ మైండ్స్ అనుకుంటే ఏంటో ఇవన్నీ. కానీ ఒక్కటి కూడా పిల్లల మైండ్కి ఎక్కేటట్టు చెప్పరు. ఇంకా వీటిలో సగం ఇన్కంప్లీటే ఉన్నాయి, ఇంకా కంప్లీట్ చేయని లెసన్స్ ఉన్నాయి అన్నమాట. ప్రైవేట్ స్కూల్స్ అంటేనే బాగా కమర్షియల్గా మారిపోయినాయి. ఇంక ఫైనల్గా వచ్చేసి నేను రూమ్ అంతా క్లీన్ చేసేసి సెట్ చేయాలి ఈ విధంగా సెట్ చేసేసాను. న్యూస్ పేపర్స్ ఉన్నంత వరకు వేసాను, ఇంకా మిగతావి లేవన్నమాట. అందుకని చెప్పేసి ఇంక అంతవరకు వదిలేసేసాను. పిల్లల స్కూల్స్ మళ్ళీ ఓపెన్ అయిపోతున్నాయి. మళ్ళీ స్కూల్స్ దగ్గరకు వస్తే ఒక 20 డేస్లో మళ్ళీ స్కూల్ ఓపెనింగ్స్ ఉంటాయి. నాకు స్కూల్ ఓపెన్ అవుతుందంటేనే భయం వేస్తుంది. ఏం చేస్తాం, ఒకరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు పిల్లలు. ఏంటో తెలివి తక్కువతనంతో చేసుకున్న పని అనుకోవాలో, తెలివి లేక చేసుకున్న పని అనుకోవాలో తెలియదు నాకైతే కొన్ని కొన్ని విషయాల్లో. ఇంక మా పిల్లలైతే ఈ రూమ్లో టీవీ సెట్ చేసినాక ఎప్పుడు పెట్టిందే లేదు. ఈరోజు అయితే అష్టాచమ్మ ఆడుకుంటూ ఈ రూమ్లో టీవీ పెట్టుకొని మూవీ అయితే చూస్తున్నారు. ఆల్మోస్ట్ వాళ్ళు ఎప్పుడు కూడా హాల్లోనే టీవీ పెట్టుకొని చూస్తూ ఉంటారు. ఇంక ఫర్ the first time అనమాట ఈ చిన్న టీవీలో వాళ్ళు మూవీ పెట్టుకొని చూస్తున్నారు. ఇంకా హాల్లో కూడా నేను టీవీ యూనిట్ కూడా క్లీన్ చేసేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇంతవరకు నేను హాల్లో అయితే ఎప్పుడు కూడా టాయ్స్ అనేది సెట్ చేయలేదు. ఇంక ఇవన్నీ కూడా మా బెడ్రూమ్లోనే ఉంటాయి. ఇంక అక్కడంతా కూడా బాగా గాలి తక్కువైపోతుంది ఇంట్లో అని చెప్పేసి ఇంక ఇట్లా ఇక్కడ ఎట్లాగో అల్మారాలు షెల్ఫ్లు అన్నీ ఖాళీగానే ఉన్నాయని తీసుకొచ్చి ఇంక ఈ బొమ్మలన్నిటికీ కూడా నీట్గా ఉతికి ఆరేసి మా నాన్న అయితే బొమ్మలను అయితే ఉతికి ఆరేసేసింది. నీట్గా జిప్ తీసుకునే వీలుంది కాబట్టి క్లీన్గా పెట్టేసింది అనమాట. ఇంక అన్నిటికీ కూడా కవర్స్ వేసేసాను. టెడ్డీ బేర్స్కి ఎప్పుడైనా సరే డస్ట్ పట్టి నల్లగా అయిపోతూ ఉంటాయి. సో అలా కాకుండా ఉండాలంటే కవర్స్ వేసేయండి. ఇంతకీ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.